అమరావతి స్కామ్ ఏమైంది? పోలవరం పూర్తి చేస్తామని చెప్పారు, పోలవరంలో అవినీతి జరిగిందని చెప్పారు. వారం వారం పోలవరం అని చెప్పి అంటున్నాడు అతను. కాదు, అతనికి అదొక ATM అని చెప్పని మీరే చెప్పారు కదా, విచారణ చేస్తామన్నారు కదా, ఏమైంది విచారణ? ఆ విచారణలో చంద్రబాబు దోష నిర్దోష?
నీ మెటతనం తగలట ఎర్రి పప్పరే, అధికారంలో ఉన్నది మీరే. కేంద్రాన్ని అడుగుతున్నారు చూడి పప్పగోడు, అమరావతిలో స్కామ్ ఏమైంది, పోలవరం వాడుకున్నారు కదా దాని గురించి ఏమైంది, లేదంటే అమరావతి గురించి ఏమైంది, విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి ఏమైంది, వీటిలన్నిటి గురించి మీరు ఎందుకు సమాధానం? మీరు గాజులు తొడుక్కోండి. ఇంకా నువ్వు జగన్మోహన్ రెడ్డి ప్యాంటు సొక్కాలు ఇప్పేసి ఇంకా గాజులు తొడుక్కొని సెక్కబంద్ చేయండి. రాష్ట్ర ఒక నిజంగా అవినీతి జరుగున్నా చేసున్నా సరే నిరూపించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం అంతే. ఎందుకు పెట్టలేదు కేసులు నువ్వు? ఈ పనికి మళ్ళీ మాట్లాడతాడు మళ్ళీ పోలవరంలో అవినీతి జరిగిపోయిందంట. పనికి మనసు ఉంటా. పోలవరం ఎన్నోసార్లు చెప్పా, చాలా వీడియోలు చెప్పా, ఒరే పనికి మాలినదవా, నిర్మాణ బాధ్యత మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం అంది, ఎవరు ఎంత ఖర్చు పెట్టినా కానీ పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ PPA దాని ఆధ్వర్యంలోనే ఖర్చు పెడతారు. కేంద్రం మనం తిరిగి డబ్బులు ఇవ్వాలన్నా సరే ఈ పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ఏదైతే ఉందో అది ఇచ్చిన నివేదిక ఆధారంగానే మనం తిరిగి డబ్బులు చెల్లిస్తారా సొంట అని చెప్పేసి. ఇది మళ్ళీ అదే పాట. మనం 5 ఏళ్లలో పీకింది ఏమి లేదు. మరి మీ చంద్రబాబు నాయుడు గారు అవినీతి చేసుకుంటే మీరు గాజులు దొరుకున్నారా? మీకు అంత చేత కాదా? మరి చేతగానాడు కామాత్మ మీకెందుకు రాజకీయాలు అంటున్నా. రాష్ట్ర ప్రజల సొమ్ము ఎవరు తినేసినా తప్పే. మనం 5 ఏళ్ళు చెక్కబద్దం చేసుకోండి ఇక్కడ. తొక్కుడు బిళ్ళ ఆడేసాం, బచ్చాలట ఆడేసాం ఇక్కడ 5 ఏళ్ళు కూడా. ఇప్పుడు మనం మొండేడు బిళ్ళ ఆడాలి ఇక్కడ కూర్చొని. మీరు ఎందుకు అడగలేదు మోడీ గారు? మీరు ఎందుకు విచారణ చేయలేదు? మీరు ఎందుకు జైల్లో పెట్టలేదు? చంద్రబాబు నాయుడు గారు అవినీతి చేశారని చెప్పేసి అని అనుకున్నాను. మీరేం పీకారు మరి? మీరు పీకింది ఏంటంటున్నా? తాడు బంగారం లేని కేసు పెట్టి 50 రోజులు జైల్లో పెట్టగలేరు, అంతకుమించి చేసింది ఏం లేదు అక్కడ. అడుగుతానికైనా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడానికైనా మనం కొద్దిగా సిగ్గుసారం అనిపించాలి. మీరు అధికారంలో ఉన్నట్టు మాట్లాడట్లేదు, ఏదో పకిరిగాలు మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు. అధికారంలో ఉన్నది మీరే, ఆ విషయం మర్చిపోయావేమో నువ్వు. గుర్తుందా మీకు ఆ విషయం? అసలు జగన్మోహన్ రెడ్డిని క్వశ్చన్ చేయాలి. ఏమైనా జగన్మోహన్ రెడ్డి, మనం అమరావతి మీద విష ప్రచారం చేసాము, అక్కడ ఏదో జరిగిపోయిందని చెప్పేసి అని, పోలవరం మీద చేసాం ఏదో జరిగిపోయిందని చెప్పేసి అని, చంద్రబాబు నాయుడు గారు ఏ పరిశ్రమలు తీసుకొచ్చినా సరే దాని వెనకాల ఏదో అవినీతి జరిగిపోయిందని చెప్పేసి అని అనేసాం కదా. ఇవన్నిటిలో కూడా సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీది దిక్కుమాలి ఎదవల్లారా. ఇంక ప్రతిసారి మేమే చెప్పాలని ట్రై కూడా, ప్రతిసారి కూడా మేము గుర్తు చేయాలి, ఎవరు అధికారంలో ఉన్నది మీరేరా బాబు, అధికారంలో ఉన్నది మీరేరా బాబు, మీరు అంటున్న పులివెందుల పులి ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నది. ఎవడో సమాధానం చెప్పడు, మీరే సమాధానం చెప్పాలా. మీరు చేసిన ఆరోపణలకు మీరే సమాధానం చెప్పాలా. ఇంకా ఇనుపోట్ల గురించి వాటి గురించి మాట్లాడుకుంటే మాట్లాడుకోవచ్చు, ఏముంది, బాబాయ్ గొడ్లపోటు, కోడికత్తి, ఇంకా ఇలాంటివి చెప్పుకుంటే పోతే బోల్డ్ ఉన్నాయి. పింక్ డైమండ్ కానీ ఇంకోటని ఇంకోటని బోల్డ్ ఉన్నాయి. వాటికి ఏ రోజైనా మనం బతుకెట్టుకుని సమాధానం చెప్పేవేంటి? మేనిఫెస్టో ఎందుకు పెట్టలేదు? మీరు పెట్టిన మేనిఫెస్టో ఏమైంది?
ఎందుకు కట్టలా పోలవరాన్ని? అమరావతిని ఎందుకు పూర్తి చేయలే? మూడు రాజధానుల ప్రస్తావన అప్పుడు లేదు కదా. సడన్గా మూడు రాజధానులు కట్టేస్తాడు, మరి పీకింది ఏముంది మనం అక్కడ? అబ్బే ఒక్క మాట ఉండదు, వచ్చేస్తాడంతే పాలేరుగాడు అనేది ఎందుకు? అంటే వాడంతటా వాడు ఒప్పుకున్నాడు పాలేరు కుక్క అని. మన ఆ మాటలు మనం మాట్లాడలేం, కానీ నేను పాలేరు కుక్క అనేది అందుకే కొద్దిగా అర్థం ఉండేటట్టు మాట్లాడు. ఏదైనా మాట్లాడితే ఇవే మాట్లాడుకోవాలి. ఎప్పుడో జరిగిందనో ఏదో అదేదో జరిగిందనో ఇవన్నీ మానేయండిరా. ప్రజెంట్ వాస్తవాలు చెప్పండి, ప్రజలకు పనికొచ్చే మాటలు మాట్లాడితే బాగుంటుంది. ఎంతసేపు కోడిగుడ్డు మీద ఈగలు పీకే ప్రయత్నాలు మానేయండి.